శ్రీ మాత్రే నమ. వ్యాసగరుడ అరవై. ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. సపిండీకరణ శ్రాద్ధం యొక్క గొప్పతనము, ప్రతివర్ష వివాహిత మాసిక శ్రాద్ధ అనివార్యత. గరుడ, మనిషి మరణానంతరము ఒక ఏడాది మహాపదయాత్ర చేస్తాడు కదా. అప్పుడు ఎవరికైతే పుత్ర పౌత్రాదుల ద్వారా సపిండీకరణ శ్రాద్ధం జరుగుతుందో వారు పితృలోకానికి వెళ్తారు. కాబట్టి ఏడాది పూర్తి కాగానే తద్దినం పెడుతుండాలి. అలాగే వర్షాంతంలో ప్రేతపిండాన్ని కూడా జతపరచాలి. దానివల్ల ఏ కారణంగానైనా ప్రేతయంలో పడిన పితరులకు దాని నుండి విముక్తి లభిస్తుంది. అప్పుడు వారు పితృలోక వాసులు అవుతారు. గృహస్థు ఇంటిలో ఎవరైనా మృతి చెందితే అపరకర్మలు ముగిసేదాకా ఆ గృహంలో శుభకార్యాలను చేయరాదు. సపిండీకరణం జరిగేదాకా భిక్షువుల ఇంటి భిక్షను స్వీకరింపరాదు. సాధారణంగా పదిరెండవ దినాన్నే సపిండీకరణకు ప్రశస్తంగా భావిస్తారు. మృత వ్యక్తి అగ్నిహోత్రి అయినా కాకుండా పన్నెండవ రోజు నే సపిండీకరణం చేయాలి. కొందరు ఋషులు మాత్రం పన్నెండవ రోజు మూడవ పక్షం ఆరవ మాసం వర్షాంతంలో ఏదో ఒక రోజు సపిండీకరణం చేయవచ్చని అంగీకరించారు. పుత్రవంతునికి సపిండీకరణ తర్వాత ఎప్పుడూ కూడా ఏకోదిష్టాన్ని చేయరాదు. శ్రాద్ధములు ఎన్ని పెట్టినా ఎక్కడ నిర్వహించినా ఏకోదిష్టం పనికిరాదు. పుత్రుడు శక్తి ఉన్నా లేకపోయినా తన తండ్రికి పార్వణ శ్రాద్ధం పెట్టవలసిందే. పుత్రరహితునికి సపిండీకరణ శ్రాద్ధం పెట్టరాదు. బ్రహ్మ అనగా మరియు శాస్త్రోక్త వివాహం ప్రకారం పెండ్లి జరిగిన వృద్ధురాలై మృతి చెందిన స్త్రీకి పతిగోత్రంతోనే కర్మ చేయాలి. అసురాది అశాస్త్రీయ వివాహతకు ఆమె తండ్రి గోత్రంతోనే ఆ కర్మం చేయాలి. మృతునికి అపరకర్మలు చేయడానికి అధికారి ఎవరనేది ఇదివరకే చెప్పబడింది కదా. అయితే ఈ విషయంలో మను ఇలా నిర్ణయించాడు. అన్నదమ్ములలో ఒకడే పుత్రవంతుడైతే ఆ అన్నదమ్ములందరికీ పితృకార్యాలకు ఆ పుత్రుడే అధికారి అవుతాడు. చూడాకరణ ఉపనయన సంస్కారాలు జరిగిన పుత్రుడు తన తండ్రి శ్రాద్ధ కర్మను నిర్వహించవచ్చును. చూడాకరణం మాత్రమే జరిగిన పుత్రుడు కూడా కర్మనైతే చేయవచ్చును. కానీ స్వధాన మంత్రాలనే పలకాలి, వేద మంత్రాలను చదవరాదు. స్త్రీకి సపిండీకరణం ఆమె పతి, మామ, మామగారి తండ్రులతో కలిసి జరపబడాలి. గరుడ, సంవత్సర కాలంలో ప్రేత సంబంధి క్రియను దేనిని చేసిన విద్వాంసులు మృతుని నామగోత్రాలను ఉచ్చరిస్తూనే చేయాలి. సపిండీకరణం చేసి భోజన ఘటాధిక దానాలను, పదదానాలను, ఇతర దానాలను అన్నిటినీ మృత వ్యక్తిని ఉద్దేశించి చేయాలి. ఏడాదికి సరిపడినట్లుగా లెక్కవేసి అన్నాన్ని, జలపూర్ణ ఘటాలను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. పిండదానం తర్వాత యథాశక్తి సంవత్సర గ్రాసాన్ని బ్రాహ్మణునికి ఇవ్వాలి. అలా చేస్తే మృత వ్యక్తి యముని వద్దకు దివ్య దేహధారి అయి విమానంలో సుఖంగా వెళ్ళగలడు. తండ్రి ఉండగానే కొడుకు మరణిస్తే అతని సపిండీకరణలో తండ్రి పేరుండదు, తాత ముత్తాతలవే ఉంటాయి. అలాగే పతి ఉండగానే మరణించిన స్త్రీ సపిండీకరణంలో ఆమె మామగారు, ఆయన తండ్రి గోత్రనామాలుంటాయి. ఖగరాజా, మృతప్రాణికి సుఖాన్ని కలిగించే కొన్ని విశేష కర్మలను ఇప్పుడు వినిపిస్తాను. మృతి తర్వాత పన్నెండవ రోజు యథావిధిగా సపిండనాది సమస్త కార్యాలను నిర్వహించిన తర్వాత ఆ ఏడాది పొడుగునా ప్రతిదినము నీటి కుండలను, అన్నాన్ని దానం చేస్తూ మాసిక శ్రాద్ధాలను కూడా పెట్టాలి. ప్రేతకార్యమున్న రోజే ఇంకే కార్యాన్ని చేపట్టరాదు. అలా చేస్తే నష్టం జరుగుతుంది. మృతులకై చేసే కార్యాలను అదే ఏడాదిలో మరలా మరలా చేస్తుంటే ప్రేతానికి సుఖం కలుగుతుంది. నిజానికి అక్షయ సుఖాలే అబ్బవచ్చు. రోజూ చేసే దానానికి అదనంగా ప్రతి మాసంలోనూ మృతుడు పోయిన తిథినాడు అన్నోదక పూర్ణఘటాలను దానం చేయవచ్చును. వృద్ధి శ్రాద్ధ సపిండీకరణలో కూడా ప్రతి మాసంలో ఒక పిండాన్ని, అన్నాన్ని, జలపూర్ణ కుంభాలను దానం చేయవచ్చు. సస్యశం.